ఇది కోడిగుడ్డు నుంచి పగిలి వచ్చిన తర్వాత రెండు వారాల తర్వాత ఇట్లా ఉంది.
కోడి పావురం గుడ్డుది మర్చిపోతున్నా ఎందుకు?
పావురం గుడ్డు. ఓకే ఓకే మర్చిపోతున్నాను, కొంచెం ఫన్నీగా ఉండాలి కదా, అందుకనేసి ఫన్నీ లేకపోతే మా వాళ్ళు చూడరు కదా. ఆ పావురం కూడా చూడండి చాలా స్పెషల్ గా ఉంది. రెక్కలు చూడండి భలే ఉన్నాయి కదా వెనకాల బ్యాక్ సైడ్.
దీని పేరు అయితే హోమర్ అంటారు.
హోమర్
రేసుల్లో అలా వదులుతా ఉంటారు.
రేసులు, దీనికి కూడా రేసులు ఉంటాయా? Hi friends, welcome back to our channel hello Harshith vlogs. ఈ రోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా తమ్ముడు ప్రజెంట్ మేమిద్దరం కలిసేసి మా తాతయ్య వాళ్ళ ఇంటికాడికైతే వచ్చాము. మాకు ఒక చిన్న కష్టం అయితే ఉంది. కష్టం అంటే పావురాల కష్టం అయితే ఉంది. సో ఆ పావురాలు ఎలా ఉంటాయి అండ్ పావురాల గురించి వాటికి కొన్ని పేర్లు ఉంటాయి అన్నమాట. అవి కూడా మాకు చెప్పడానికి మా తమ్ముడు ఉన్నాడు. సో మా తమ్ముడిని తీసుకుని అయితే నేను పావురాల కష్టం దగ్గరికి అయితే వచ్చాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మంచి ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో పావురాలు ఎంతమందికి ఇష్టము ఎంతమందికి ఇష్టమో కామెంట్ కూడా చేయండి, సరేనా? మరి లేట్ లేకుండా పావురాల గురించి తెలుసుకుందాం. మరి చెప్పడానికి రెడీగా ఉన్నావా?
రెడీగా ఉన్నాను.
రెడీగా ఉన్నావు కదా, సరే ఇంకా లేట్ లేకుండా పావురాల వైపుకి వెళ్ళిపోదాం. సో ఇదన్నమాట కష్టం అంటే పావురాళ్ళు దీంట్లో అయితే పెడతాం. పావురాళ్ళని దీంట్లో పెట్టేసి దీంతో కప్పేస్తాం అన్నమాట. ఇదిగోండి వాటికైతే ఇల్లులు ఇలా ర్యాకుల్లో ఉంటాయి. ఇదిగోండి పావురాళ్ళు చూశారు కదా, ఇవన్నీ పావురాళ్ళు. నేను ఏదో సెల్ఫీ స్టాండ్ లో అలా తీస్తున్నానని చెప్పి ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి అవి పరిగెత్తుకుంటూ. సో వీటి గురించి మనం తెలుసుకుందాం, వీటి పేర్లు ఏంటో తెలుసుకుందాం. ఈ పావురం అయితే మరీ వింతగా ఉంది కదా, చూడ్డానికి చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ పావురం. సో ఈ పావురాల గురించి మనం తెలుసుకుందాం. పావురాలు అయితే తీస్తున్నాడు, వీటి పేర్లు ఏంటో మనం కనుక్కుందాం. ఇప్పుడు తీసిన పావురం పేరేంటి?
లుక్క అంటారు దీన్ని.
లుక్క. లుక్క అంట దీని పేరు. ఆ పావురం కూడా చూడండి చాలా స్పెషల్ గా ఉంది. రెక్కలు చూడండి భలే ఉన్నాయి కదా వెనకాల బ్యాక్ సైడ్. ఎందుకు ఆ పావురాళ్ళకి అట్లే ఉంటాయా?
అట్లే ఉంటాయి.
సో ఇంకా ఇంకా ఏమైనా చూపించి, ఇంకేమైనా పావురాలు తీసి. దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
అది మూడు వేలు ఉంటాయి జత.
జత అంటే రెండు రెండు మూడు వేలు ఉంటాయి.
రెండు మూడు వేలు.
సో ఇంకో పావురం అయితే చూపించు. సో ఇంకో పావురం కూడా చూసేద్దాం. Let's see. ఇదిగోండి గాయస్, ఇంకో పావురం అయితే తీశాడు. ఈ పావురం పేరేంటి?
దీని పేరు అయితే హోమర్ అంటారు.
హోమర్. హోమర్ అంట. ఆ భలే ఉన్న
ఇది రే రేసుల్లో అలా వదులుతూ ఉంటారు.
రేసులు, దీనికి కూడా రేసులు ఉంటాయా? ఓకే, పేర్లు అయితే మరీ వింతగా ఉన్నాయి కానీ మనకైతే తిరగట్లేదు. చాలా రోజుల నుంచి పెంచే వాళ్ళకైతే బాగా గుర్తుండిపోతాయి పేర్లు అయితే. సో మా తమ్ముడు అయితే చాలా రోజుల నుంచి పావురాళ్ళు అవి పెంచుతున్నాడు. మా తాతయ్య వాళ్ళ ఇంటికి మా తాతయ్య వాళ్ళ ఇంట్లో అయితే మేము ఈ కొష్టం ఏర్పాటు చేసుకున్నాము. సో దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది కూడా మూడు వేలు ఉంటాయి జత.
జత మూడు వేలు ఉంటాయి. అన్ని మూడు వేల్లోనే ఉన్నాయి. అంటే దీనికి ఆ ఎందుకు అంత కాస్ట్ ఎందుకు?
అది అంతే, అది దాంట్లో కూడా జాతులు ఉంటాయి.
జాతులు ఉంటాయి దాంట్లో కూడా. సో మీరు తెచ్చిన తర్వాత చాలా రోజులు దానికి అంటే గింజలు అవి కూడా వేస్తూ ఉంటాయి కాబట్టి దానికి కూడా ఖర్చు అనేది ఉంటుంది.
గింజలు అది వేస్తూ ఉంటుంది.
ఆ సో అలా మీరు ఈ ఈ రేట్లు అనేవి కొన్ని ఈ రేట్లు అనేవి ఎట్లా అంటే మీరే ఏర్పాటు చేసుకున్నారా? అంద అన్ని చోట్ల కూడా అలాగే అమ్ముతారా?
అన్ని చోట అదే రేటు
అదే రేటు. సో దీని తర్వాత ఇంకేమన్నా పావురాళ్ళు అంటే వైట్ పావురాళ్ళే ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి. ఆస్ట్రేలియన్ స్పాట్స్ అని అని ఉన్నాయి, పైన ఉన్నాయి మొత్తం.
ఎక్కడ అటు పైన ఉన్నాయి కదా. ఓకే ఓకే, మేము ఇప్పుడు టైం వచ్చేసి మాకు లెవెన్ ఓ క్లాక్ అయింది వీడియో స్టార్ట్ చేసేసరికి. అవన్నీ పైనే ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినట్టయితే వీడియో మనకి దీంట్లో ఉంటాయి కాబట్టి పట్టుకోవచ్చు. ఎందుకంటే పైన ఉన్నాయి. ఇంకేదైనా చూపించు, ఇంకేదైనా పావురం. సో అవి పైకి వెళ్ళి ఉన్నాయి, వాటికి ఏమైనా గింజలు వేస్తే ఏమన్నా బయటకు వస్తాయేమో నాకు తెలిసి. ఓకే చూపిస్తున్నారు, చూద్దాం. ఇటు సైడ్కి వచ్చి చూపి. ఓకే ఓకే, ఇదేంటి సగం సగం బ్లాక్ ఉంది, సగం వైట్ ఉంది ఏంటి? ఈ పావురం పేరేంటి?
దీని దీని పేరు అయితే లైట్ లుక్ అంటారు.
లైట్ లుక్కా. ఓకే ఓకే, అన్ని లుక్కా, లైట్ లుక్కా. ఓకే, నెక్స్ట్ ఏం చూపించబోతున్నావు? ఏ పావురం? ఓకే,
దీని పేరు హాఫ్ కట్ అంటారు.
హాఫ్ కట్. ఇందాక చూపించింది బ్లాక్ అండ్ వైట్ రెండు కాంబినేషన్లో చూపించాడు. ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ ఉందన్నమాట. చూడండి మొత్తం బ్లాకే ఉంది. సో దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చి రెండు వేలు పట్టిద్ది.
రెండు వేలు. కాదు, ఇక్కడ మనకి రెండు వేలు మూడు వేలు అట్లే ఉన్నాయి, కానీ దీనికన్నా తక్కువ కాస్ట్లో లేవా? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రైస్ అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది.
వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఓకే,
ఎండింగ్ అయితే ఐదు వేలు దాకా ఉన్నాయి.
ఐదు వేలు దాకా అయితే ఉన్నాయి. సో ఇంత కాస్ట్ ఉన్నాయి. కానీ పావురాళ్ళు మనం చూసినప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా వాటితో మనం ఆడుకోవాలనిపిస్తుంది, చాలా ప్యూర్గా అనిపిస్తాయి. సో నాకైతే పావురాలు చూసినప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. సో ఇక్కడికి వచ్చి చాలామంది కొనుక్కొని వెళ్తారా?
వస్తారు, చాలామంది వస్తారు.
చాలామంది వస్తుంటారు. అంటే ఎవరు పెద్దవాళ్ళు, పిల్లలు, ఎవరైనా ఎవరైనా వస్తారు.
ఎవరైనా వస్తారు.
సో స్టార్టింగ్ ప్రైస్ అయితే వెయ్యి రూపాయల దగ్గర నుంచి అయితే పావురాళ్ళు ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ ఏ టయానికి, పొద్దున ఏ టైంకి మీరు వదిలిపెడతారు బయట?
పొద్దున అయితే తొమ్మిదింటికి,
తొమ్మిదింటికి. సాయంత్రం
సాయంత్రం ఏడు ఆరున్నర అయింది.
ఏడు ఆరున్నర. ఇక్కడే తిరుగుతాయా, అటు బయటకు కూడా వెళ్తాయా? అవి బయటకు కూడా వెళ్తాయి.
బయట కూడా వెళ్తాయి.
కానీ ఆ బయటకు వెళ్ళి అక్కడే ఉండిపోతాయా, మళ్ళీ కరెక్ట్ టైంకి ఇక్కడికి వచ్చేస్తాయా?
అక్కడికి వెళ్ళి గింజలు అని ఏమైనా ఉంటాయిగా పొలాల్లో, అలా తిని మళ్ళీ ఇక్కడికి వస్తాయి.
మళ్ళీ ఇక్కడికే వస్తాయి. ఏదైనా అంతే అండి. ఇప్పుడు మనం ఏదైనా ఏదైనా పెంచుకున్నప్పుడైనా కానీ మనకి అవి మనకు అలవాటు అయిపోతాయి కాబట్టి అది కరెక్ట్ టయానికి ఇట్లా దీంట్లో గూళ్ళల్లో కప్పే టయానికి అవి కరెక్ట్ టయానికి వచ్చేస్తాయి అయితే.
వచ్చేస్తాయి.
ఓకే, వీటికి గుడ్లు ఉంటాయా? ఎట్లా పిల్లలు?
గుడ్లు ఉంటాయి, రెండు గుడ్లు వేస్తాయి.
రెండు గుడ్లు వేస్తాయి. ఉన్నాయా ఇప్పుడు మన దగ్గర ఏమన్నా?
ఉన్నాయి ఉన్నాయి.
అవి కూడా చూపించండి ఒకసారి. సో ఇదిగోండి గుడ్లు అయితే తీయొచ్చే తీయకూడదు? తీయొచ్చా? బయటకు తీశారు కదా.
తీయచ్చు తీయచ్చు.
ఓకే ఓకే, చూడండి గుడ్లు మనకి కోడికి ఎట్లుంటాయో సేమ్ అట్లే ఉన్నాయన్నమాట, కోడి గుడ్లాగే. ఓకే, ఇవి ఎన్ని రోజులకి బయటకు వస్తాయి పిల్లలు?
ఇరవై ఒక రోజులు.
ఇరవై ఒక్క రోజులకి బయటకు వస్తాయి. ఓకే, సో ఇంకా మనం తెలుసుకోవాల్సినవి ఇంకేమున్నాయో చూద్దాం. వీటికి గింజలు అంటే ఏ వేస్తారు?
ఏ సజ్జలు, రాగులు మరియు చెనక్కాయలు మొత్తం.
చెనక్కాయలు. మీరైతే ఎక్కువ చెనక్కాయలు వేస్తారా?
చెనక్కాయలు
చెనక్కాయలు ఎక్కువ వేస్తుంటారు. వీటికే ఖర్చు అనేది చాలా వస్తుంటుంది. బట్ కాకపోతే దాంట్లో వచ్చిన దాంతో మీరు మళ్ళీ నెక్స్ట్ ఇట్లా పిల్లలు అవి ఇవి అవుతాయి కాబట్టి వాటిలో కవర్ అవుతాయి అన్నమాట.
కవర్ అవుతాయి.
ఓకే, చూశారు కదా గైస్, ఇదిగోండి ఇంకోటి తీస్తున్నారు.
ఇదైతే పిల్లలు అన్నమాట.
ఏవి చూపించండి.
పిల్లలు.
ఓకే, పిల్లలా ఇవి? ఇవి ఎన్ని రోజులు?
ఇది
ఒక టూ వీక్స్ అయి ఉంటుందా?
టూ వీక్స్, రెండు వారాలు.
రెండు వారాలు. రెండు వారాల పిల్ల అన్నమాట ఇది. కోడిగుడ్డు నుంచి పగిలి వచ్చిన తర్వాత రెండు వారాల తర్వాత ఇట్లా ఉంది.
కోడి గుడ్డు, పావురం గుడ్డుది మర్చిపోతున్నా ఎందుకు.
పావురం గుడ్డు. ఓకే ఓకే, మర్చిపోతున్నాను, కొంచెం ఫన్నీగా ఉండాలి కదా, అందుకనేసి ఫన్నీ లేకపోతే మా వాళ్ళు చూడరు కదా. ఇదిగోండి పావురం గుడ్డులో నుంచి వచ్చిన తర్వాత టూ వీక్స్ తర్వాత ఇలా ఉంటుంది అనమాట. ఓకే, లోపల పెట్టేసేయండి, కొంచెం భయపడుతుంది అది, ఎందుకంటే.
రా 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 రా.
ఇదిగోండి గాయస్, పావురాలను అయితే మా తమ్ముడు పిలిచేశాడు. ఆ గింజలతో ఇందాక చెప్పాడు కదా పల్లీలు వేస్తే అవి వచ్చేస్తాయి అని చెప్పి, మొత్తం కిందకైతే వచ్చేసినాయి. ఇదిగోండి పావురాళ్ళు. చూశారు కదా గాయస్, పావురాలను అయితే చూపించాం కదా. నెక్స్ట్ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ పావురాళ్ళు ఎంతమందికి ఇష్టము కామెంట్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share, comment, subscribe. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.